నిజామాబాద్ జిల్లా భీమ్గల్ బస్ డిపోని అభివృద్ధి చేయండి. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి. ఈరోజు నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కలిసి భీంగల్ బస్ డిపోలో పూర్తి స్థాయి అధికారులని నిర్మించి డిపో అభివృద్ధికి కృషి చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మానాల మోహన్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, 1989 కాంగ్రెస్ ప్రభుత్వంలో బాల్కొండ నియోజకవర్గం భీంగల్ మండలంలో ఏర్పాటు చేసినటువంటి భీంగల్ బస్ డిపోని గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించి కొన్ని సంవత్సరాల్లోనే మూసివేయడం జరిగిందని, భీమ్గల్ బస్ డిపోని పూర్తి స్థాయిలో సిబ్బందిని మరియు బస్సుల్ని ఏర్పాటు చేసి భీమ్గల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి మరింత సౌకర్యం కల్పించే విధంగా ప్రయత్నించి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని పొన్నం ప్రభాకర్ గారికి విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శి నగేష్ రెడ్డి, జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు వేణురాజ్, బాల్కొండ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నాగేంద్ర, మహేష్, నిఖిల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.